కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాట్రకోట నూకాలమ్మ అమ్మవారి దేవస్థానంలో హుండీ లెక్కింపును బుధవారం దేవస్థానం గ్రేడ్ 1 ఈవో are సౌజన్య ఆధ్వర్యంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ వడ్డే ఫణీంద్ర కుమార్ సమక్షంలో దేవాలయం ఆవరణలో స్థానిక భక్తులు, గుడివాడ సేవా సంఘం సభ్యులు లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ హుండీ లెక్కింపులో 3,00,460 రూపాయలు ఆదాయం వచ్చినట్లు ఈవో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ superintendent N V Kamaraju, B Mohan మరియు దేవాదాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను సౌజన్య, కాండ్రకోట నూకాలమ్మ తల్లి దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా ఇక్కడ పనిచేస్తున్నాను. అలాగే మరి ఇక్కడ అమ్మవారికి జాతర అనేది ఎంతో విశేషంగా 45 రోజుల పాటు జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల 28వ తారీఖు నుంచి మే 11వ తారీఖు వరకు ఈ జాతర మహోత్సవాలు అనేవి అత్యంత ఘనంగా మరి ఏర్పాటు చేయమని గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు రాజప్ప గారు కూడా నాకు తెలియచేయడం అయింది. అలాగే మరి మేము కూడా వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని తెలియచేస్తున్నాము. అలాగే ఈరోజు హుండీ లెక్కింపు అనే కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది. గతంలో సెప్టెంబర్ నెలలో 2024 సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఈ హుండీలు అనేవి తెరిచి లెక్కించారు. మళ్ళీ ఇప్పుడు ఈ హుండీలు అనేవి మన దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి ఇన్స్పెక్టర్ గారు ఫణీంద్ర కుమార్ గారు కూడా రావడం జరిగింది. వారి సమక్షంలో, భక్త బృందం సమక్షంలో, భక్తుల సమక్షంలో ఈ హుండీలు తెరిచి ఈరోజు లెక్క పెట్టడం జరుగుతుంది.